ఏపీలో అసెంబ్లీ ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో అన్ని పార్టీల అభ్యర్థులు ఎంపికపై కసరత్తు ప్రారంభించాయి. దీనిపై క్లారిటీ రావాలంటే ఇన్ఛార్జీల నియామకాలు, మార్పులు, చేర్పులు, ఇతర పార్టీల నేతలను చేర్చుకోవడం వంటివి తప్పనిసరి అవుతున్నాయి. దీంతో టీడీపీ ఇవాళ ఆపరేషన్ ఆకర్షకు తెరలేబోతోంది. ఇప్పటికే వైసీపీ నుంచి సస్పెండ్ అయిన నలుగురు ఎమ్మెల్యేలలో ఇద్దరు undavalli sridevi, mekapati chandrasekhar reddy ఇవాళ టీడీపీలో అధికారికంగా చేరనున్నారు. వచ్చే ఎన్నికలకు సాధ్యమైనంత త్వరగా అభ్యర్థుల్ని ప్రకటిస్తామని, అది ఈసారి ప్రత్యేక పద్ధతిలో ఎంపిక ఉంటుందని టీడీపీ అధినేత chandrababu నిన్న క్లారిటీ ఇచ్చారు. అలాగే ఇతర పార్టీల నుంచి వచ్చేవారిని ఆచితూచి తీసుకుంటామని కూడా వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఇవాళ టీడీపీలోకి ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా క్రాస్ ఓటింగ్ చేసి వైసీపీ నుంచి సస్పెండ్ అయిన ఇద్దరు ఎమ్మెల్యేలు undavalli sridevi, mekapati chandrasekhar reddy TDP కండువా కప్పుకోనున్నారు. వీరితో టీడీపీ ఆపరేషన్ ఆకర్ష మొదలు కాబోతోంది. గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ చేసి వైసీపీ నుంచి సస్పెండ్ అయిన నలుగురు ఎమ్మెల్యేల్లో undavalli sridevi, mekapati chandrasekhar reddy కాకుండా మరో ఇద్దరు ఆనం రామనారాయణ రెడ్డి, kotamreddy sridhar reddy కూడా ఉన్నారు. వీరు కూడా త్వరలో అధికారికంగా పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారు. మేకపాటి, ఆనం, కోటంరెడ్డి ముగ్గురు నెల్లూరు జిల్లాకే చెందినవారు కావడంతో అందరినీ ఒకేసారి కాకుండా విడతల వారీగా చేర్చుకునే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఇవాళ టీడీపీలో చేరనున్న ఉదయగిరి ఎమ్మెల్యే mekapati chandrasekhar రెడ్డికి అదే నియోజకవర్గం కేటాయింపుపై chandrababu హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. అలాగే గుంటూరు జిల్లా తాడికొండ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవికి ఎన్టీఆర్ జిల్లాలోని తిరువూరు నియోజకవర్గం కేటాయించేటట్లు కనిపిస్తోంది. మిగతా వారికి కూడా ఈ టిక్కెట్లపై హామీ లభిస్తే పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో టీడీపీలో చేరికల పర్వం కొనసాగేలా కనిపిస్తుంది. ఇవి పూర్తయ్యాక chandrababu అసెంబ్లీ టికెట్లు ప్రకటన చేసే అవకాశం ఉంది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.